గత ఐదేళ్ల పాలనలో వైసీపీ దురాగతాలకు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని విమర్శించారు విమర్శలు గుప్పించారు ఎమ్మెల్యే బి vishnu kumar raju. BJP రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన వారధి ప్రోగ్రాంలో పాల్గొన్న ఆయన ప్రజా సమస్యల పరిష్కారమే కార్యక్రమం ఉద్దేశమన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై కార్మికుల్లో నెలకొన్న అభద్రతా భావాన్ని తొలగించేలా నిర్ణయాలు ఉంటాయంటున్న bjp mla vishnu kumar raju తో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
వారధి కార్యక్రమంలో బీజేపీ ప్రజాప్రతినిధులు పెనుమత్స vishnu kumar raju తో పాటు ఇటు కామినేని శ్రీనివాస్ పాల్గొన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఈరోజు వారధి కార్యక్రమంలో ప్రజల నుంచి ఏ విధమైనటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చాయి?
ప్రత్యేకమైన ఒక రకమైన ప్రాబ్లమ్స్ కాదు, రకరకాల ప్రాబ్లమ్స్. కొన్ని చోట్ల ట్రాన్స్ఫర్స్ ఇబ్బందితోటి, కొన్ని చోట్ల పదకొండు నెలల నుంచి కూడా ఇతర ప్రభుత్వం, ఇదివరకున్న ప్రభుత్వంలో జీతాలు రాకుండా జీతాలు లేవని చెప్పి వారు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే మా మాజీ మంత్రివర్యులు కామినేని శ్రీనివాస్ గారు వెంటనే ఆ కన్సర్న్ అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా రిలీజ్ చేసేటట్టు పూర్తి ప్రయత్నం చేయవలసిందిగా కోరటం జరిగింది. తప్పనిసరిగా వారికి న్యాయం జరిగేటట్టు చేస్తాము. అట్లాగే ఇంకా రకరకాల ఇష్యూస్, ఒక ఒక టైప్ ఇష్యూస్ అని కాదు, క్రిందట ఐదు సంవత్సరాల కాలము కూడా ప్రజల సంక్షేమం మొత్తం గాలి కుదిలేసిన ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము. కా దాన్ని గాడిలో పెట్టాలంటే ఒక సమస్య కాదు, ప్రతి ఓడికి సమస్యలే. సో కాబట్టి ఎన్ని ఎంత వీలైతే అంత ఎవరైతే మా దగ్గరికి వారధి కార్యక్రమానికి వస్తున్నారో వారికి సమస్యలు డెఫినెట్గా సాల్వ్ అయ్యేటట్టు పూర్తి ప్రయత్నము చేయటం జరుగుతుంది. అట్లాగే ఈ కార్యక్రమంలో మంత్రివర్యులతో, మాజీ మంత్రివర్యులతో పాటు మిగిలిన భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొని మాకు పూర్తి సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా వారికి కూడా వచ్చిన ఫిర్యాదుదారులకు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఇన్స్టెంట్ రిలీఫ్ వచ్చేటట్టు పూర్తి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజుల గడువు అనేది కూడా కొనసా వస్తుంది. అయితే ఈ నేపథ్యంలో విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఎజెండా ఏ విధంగా ముందుకెళ్ళబోతా ఉందని చెప్పుకోవచ్చు?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము భారతదేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచ స్థాయిలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేపట్టిన కార్యక్రమాలని మెచ్చుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటున్నారు. అట్లాగే ఎప్పుడెప్పుడు కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఈ వంద రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వము ప్రధానమంత్రి గారు నేతృత్వంలో ఎన్నో ఎన్నో మార్గదర్శకాలు, ఎన్నో ఎన్నో స్కీమ్స్ ఇవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్స్ని శాంక్షన్ చేయడం జరిగింది. అత్యంత అద్భుతంగా చేస్తున్నారని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
సార్, ప్రధానంగా విశాఖపట్నం విశాఖ స్టీల్ ప్లాంట్పై అనేక రకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వీటన్నిటిపై ఏ విధంగా చెప్పచ్చు అంటారు?
ఇప్పుడు స్టీల్ ప్లాంట్ విషయము ప్రచారాలు జరుగుతున్నాయి, అది ఎప్పటి నుంచో ఉంది. కానీ మన భారతీయ జనతా పార్టీ అట్లాగే తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా ఈ స్టీల్ ప్లాంట్కి ఒక మంచి పరిష్కారం వచ్చేటట్టు, అట్లాగే సెయిల్లో విలీనం చేయటమా, లేకపోతే దాన్ని టేక్ ఓవర్ చేయటమా, లేకపోతే ఏ విధంగా ఒక విధి విధానంతో ఎవరికి ఇబ్బంది లేనటువంటి విధంగా ఆ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అట్లాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగస్తులకి ఏమాత్రము అభద్రతా భావం లేకుండా కూడా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుంది.
వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra T V, బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి.